అండి. నేను మీ దిలీప్‌ని. మనం ఈరోజు కుంభరాశి కోసం తెలుసుకుందాము. ఈ కుంభరాశి వాళ్ళ కోసం ఈ నేపాలీ జ్యోతిష్య శాస్త్ర ప్రకారంగా ముఖ్యంగా ఈ నెలే మనం తెలుసుకుందాము. ఎందుకంటే మన భారతదేశ జ్యోతిష్య శాస్త్రం ప్రతి నెల కూడా చెప్పుకుంటున్నాం. కానీ ఈ నెల చాలామంది మనకి పక్కనే ఉన్నటువంటి ఆధ్యాత్మికమైన కేంద్రంలో ఉన్నటువంటి దేశం మనకి పక్కనే ఉంది నేపాలు. సో, అక్కడ మనకి చాలామంది మంచి మంచి జ్యోతిష్యులు ఉన్నారు సార్. మరి వాళ్ళు ఏం చెప్తున్నారు, ఏటి అనేది మనకి చెప్పమని చెప్పారు. మనకి ఈ నెల జూన్ నెల ఎలాగుంది, ఏంటో వాళ్ళు చెప్పిన విషయాలన్నీ కూడా మనం వాళ్ళని అడిగినప్పుడు వాళ్ళు చాలా స్పష్టంగా చెప్పారు. అవన్నీ కూడా మీకు నేను తెలియజేస్తాను. సో, జూన్ నెల కోసం వాళ్ళు చెప్పినటువంటి విషయాలు చూసుకున్నట్లయితే మాత్రం కుంభరాశి వాళ్ళకి ముఖ్యంగా వాళ్ళు ఇచ్చే నక్షత్రాలు చూసుకున్నట్లయితే మాత్రం ధనిష్ట 3, 4 పాదాలు, అలాగే శతభిషం 1, 2, 3, 4 పాదములు, అలాగే పూర్వభాద్ర 1, 2, 3 పాదాలు మనకి కుంభరాశి కిందకు వస్తాయి. సో, కుంభరాశి వాళ్ళకి ఈ నెలంతా కూడా ఎలాగుంటుందంటే కొంచెం అనారోగ్య సమస్యలు కొంచెం కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే దూర ప్రయాణములు మనకి ఎక్కువగా చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కొంచెం వ్యయ ప్రయాసాలు అంటే మన ఖర్చులు కూడా అధికంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. కొంచెం ఆర్థికం కూడా కొంచెం అస్తవ్యస్తంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. అంటే మీరు ఓవరాల్‌గా చూసుకుంటే ఈ నెల జూన్ నెల ముఖ్యంగా కుంభరాశి వాళ్ళకి ఖర్చుల విషయంలో విపరీతమైన ఖర్చులు, ఆదాయం చూస్తే తక్కువ, అలాగే దూర ప్రయాణాలు ఎక్కువ, అలాగే ఈ బిజినెస్ చేస్తున్న వాళ్ళకి బిజినెస్ రన్ అవ్వకపోవడం గానీ, అనారోగ్య సమస్యలు ఇవన్నీ కూడా మనకి జూన్ నెల మనకి అంతగా అనుకూలించడం లేదు. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్టుగా చెప్పడం అనేది జ్యోతిష్య శాస్త్రమే. అందుకే మనం ఈ నెల కొంచెం ఇబ్బందికరంగా ఉన్నది కాబట్టి మనం అసలు ఈ నెల అంతా కూడా మీకు ఈ 4 వారాలు కూడా మీకు దగ్గరలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకొని అభిషేకాలు చేసుకోవడం చాలా ఉత్తమం అండి. ఎందుకంటే ప్రయాణాలు చేసేటప్పుడు కొంచెం గాయాలు అవ్వడం కానీ, వాటి అదే వాహనాలు నడిపేటప్పుడు చాలా జాగ్రత్తలు అవసరం. ఈ నెలంతా కూడా మనకు అనుకూలంగా లేదు. లాస్ట్ మంత్ కొంచెం బాగున్నప్పటికీ కూడా ఈ నెల జూన్ నెల అనేది మనకు అంతగా అనుకూలంగా లేదు. మళ్ళీ జూలై నెల చాలా అద్భుతంగా ఉంది. సో, ఈ నెల మనకి టైం బాగోలేదు ఈ నెల అనుకోండి. మీరు ఏదైనా కొంచెం ప్రయాణాలు కానీ, లేదంటే కొంచెం అనవసరమైన ఖర్చులు కానీ ఇవన్నీ తగ్గించుకొని కొంచెం జాగ్రత్తలన్నీ వ్యవహరించుకున్నట్లయితే మాత్రం, ఎందుకంటే పెద్ద పెద్ద ప్రాజెక్టులు చేసినా సరే కొంచెం అవి ఆపండి. ఆపి ఒక జూలై నుంచి స్టార్ట్ చేసినట్లయితే మనకి రిస్క్ అనేది చాలా తగ్గుతుంది. ముఖ్యంగా ఓవరాల్‌గా చూసుకుంటే ధనుసు రాశి వాళ్ళకి కుంభరాశి వాళ్ళకి ఈ నెల కొంచెం ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి మీరు కొంచెం జాగ్రత్తలు తీసుకోవడం అనేది మరీ మరీ ముఖ్యం. అలాగే ఉన్నది ఉన్నట్టుగా మరీ మళ్ళీ చెప్తున్నాను. ఎందుకంటే చాలామంది ఏంటి మాకు ఈ నెలంతా కూడా బాగోలేదని చెప్తున్నారు. మేము ఎన్నో ఆశ పెట్టుకుంటే ఉన్నది ఉన్నట్టుగానే చెప్పాలి. తర్వాత మీకు ఏదో అద్భుతాలు జరిగిపోతాయి. లేదంటే రాత్రి రాత్రి మీ తలుపు కొట్టి ఒక 1000 కోట్లు వచ్చేస్తుంది శ్రీ ద్వారా అని చెప్పి ఇలాంటి అబద్ధాలు చెప్పడం అనవసరం. ఉన్నది ఉన్నట్టుగా చెప్పాలి కాబట్టి కుంభరాశి వాళ్ళకి ఈ నెల అనేది బాగోలేదనేది ఎట్టి పరిస్థితి మీకు జూలై నుంచి చాలా అద్భుతంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. అవన్నీ కూడా చాలా చక్కగా వివరించారు. అవన్నీ కూడా మీకు ఒక మంచి వీడియో చేసి నేను ప్రెజెంటేషన్ చేస్తాను సార్. అలాగే ఈ కుంభరాశి వాళ్ళకి ఈ నెల కొంచెం ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్తలు తీసుకోవడం మరీ మరీ ముఖ్యం.
మరిన్ని మంచి మంచి విషయాలు తెలియజేసుకుందాం. అందుకే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మనకి ఏ నెల బాగుంటుంది, ఏ నెల బాగుండటం లేదు, వచ్చే నెల ఎంత అద్భుతంగా ఉంటుంది, ఇలాంటి విషయాలన్నీ కూడా చాలా చక్కగా వివరించుకుందాం. మీ దిలీప్ ఉంటానండి.